అందరికీ నమస్తే అండి. అధికారంలోకి రావడానికి తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన ఈ కూటమి ఎంత కష్టపడ్డారో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అంతగా ఓపెన్ అయిపోతున్నారు, అంతగా వ్యతిరేకత తెచ్చుకుంటున్నారు గ్రౌండ్ లెవెల్లో. ముఖ్యంగా కొంతమంది ఎమ్మెల్యేల వ్యవహార శైలి కారణంగా ఎమ్మెల్యేల్లో క్రమశిక్షణ లేక, అసలు ఒక ప్రణాళిక లేక, ఒక పదవి వచ్చింది దీన్ని నిలబెట్టుకుందాం అనే బాధ్యత లేక, జవాబుదారీతనం లేక ఇష్టానుసారం రోడ్డును పడుతున్నారనమాట. తాజాగా TiruvuruMLA Kolikapudi శ్రీనివాసరావు ఆయన గెలిచినప్పటి నుంచి కూడా పార్టీకి ప్రభుత్వానికి తలనొప్పిగానే మారారు. కానీ అనూహ్యంగా ఆయన ఈరోజు పెట్టిన ఒక పోస్టు సంచలనంగా మారింది. మొత్తం తెలుగుదేశం పార్టీని డిఫెన్స్లోకి నెట్టేసింది. తనకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వడానికి ఎన్నికలకు ముందు కేశినేని చిన్ని గారికి ఐదు కోట్ల రూపాయలు ఇచ్చాను అని ఆయన కొన్ని ఆధారాలు కూడా బయటపెట్టారు. దీనికి సంబంధించి ఆయన ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇచ్చారు అనేది కూడా తను బయటపెట్టిన ఆధారాల్లో ఉన్నాయన్నమాట. సో ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఫిబ్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడో తేదీని ఇరవై లక్షలంట, ఫిబ్రవరి ఎనిమిదో తేదీని ఇరవై లక్షలంట, ఫిబ్రవరి పద్నాలుగో తేదీని ఇరవై లక్షలంట ట్రాన్స్ఫర్ చేశారు. అలాగే పోరంకిలో ఎంపీ పిఏ, అదే కేశినేని చిన్ని పిఏ వచ్చి యాభై లక్షలు తీసుకెళ్లారు. అలాగే నా మిత్రులు ఇచ్చిన మూడున్నర కోట్ల గురించి రేపు మాట్లాడుకుందాం, నిజం గెలవాలి, నిజమే గెలవాలి అని కొలికపూడి శ్రీనివాసరావు తన సోషల్ మీడియా ఖాతాల్లో పోస్ట్ చేశారు. మేబీ అది బాగా వైరల్ అయింది. ఇప్పుడు ఆయన ఆ పోస్ట్ డిలీట్ చేసేయచ్చు, లేదా తన సోషల్ మీడియా ఖాతా హ్యాక్ అయింది, నాకు సంబంధం లేదు, నేను పోస్ట్ చేయలేదని చెప్పొచ్చు, లేదా ఎవరు పోస్ట్ చేశారో నాకు తెలియదు అని చెప్పేయచ్చు, లేదా ఇది నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, దానికి నాకు సంబంధం లేదు, ఇదంతా దుష్ప్ర దుష్ప్రచారం, మీడియా వక్రీకరించింది అని అయినా అనేయచ్చు, ఏదైనా అనొచ్చు. పొలిటీషియన్స్ కదా, నాలుగుదే ఉంది, ఏదైనా మాట్లాడచ్చు. కానీ ఆయన పోస్ట్ చేసింది ఇప్పుడు వైరల్ అవుతుంది అనమాట. కేశినేని చిన్ని గారికి ఆయన ఐదు కోట్లు ఇచ్చారంట ఎమ్మెల్యే సీట్ ఇవ్వ ఇచ్చిన ఇవ్వమని అడుగుతూ. మరి అది లంచంగా ఇచ్చారా, పార్టీకి డిపాజిట్గా ఇచ్చారా అనేది ఆయన స్పష్టం చేయాల. తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చాలామంది నియోజకవర్గాల అభ్యర్థుల దగ్గర ముందుగానే డిపాజిట్లు తీసుకున్నారు. సీనియర్లు లేదు, జూనియర్లు లేదు, పార్టీలో కాకలు తిరిగిన కండలు తిరిగిన యోధులు లేదు, అందరి దగ్గర డిపాజిట్లు తీసుకున్నారు. కొంతమంది సీనియర్లు అయితే ఏ నేను సీనియర్ని, నేను ఐదు సార్లు పోటీ చేశాను, నేను ఇవ్వడం ఏంటి డిపాజిట్ అని అన్నారు. కానీ ఇవ్వాల్సి వచ్చింది, పదిహేనో ఇరవయో పదో ఎనిమిదో ఇవ్వాల్సి వచ్చింది. సో ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇచ్చిన ఐదు కోట్లు పార్టీ చెప్పిన డిపాజిట్టా, లేదా తనకు ఎమ్మెల్యే సీటు ఇవ్వడానికి ఇప్పించడానికి గాను చిన్ని గారికి కొలికపూడి శ్రీనివాసరావు గారు ఇచ్చిన లంచమా? ఈ రెండుట్లో ఏది అనేది క్లారిటీ లేదు. రెండుట్లో ఏదైనా సరే అనధికారికమే, అనైతికమే, చట్టబద్ధం కాదు, లీగాలిటీ కాదు కదా. సో ఇది కొంచెం వెరిఫై చేయాల్సి ఉంది. అయితే ఇది అంతర్గత వ్యవహారం. ఈ అంతర్గత వ్యవహారాన్ని ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ ఎంపీ మీద ఈ తరహా ఆరోపణ చేయడం అనేది రాజకీయాల్లో చాలా అరుదు. ప్లస్ బరితెగింపు, ఇవ్వడమూ తప్పే, ఇచ్చింది బయట పెట్టాడు కాబట్టి ఇప్పుడు దీని మీద విచారణ జరగాలి, అవసరమైతే ఈడీ కూడా రంగంలోకి దిగాలి, అంతే కదా. ఇప్పుడు ఇదంతా అనఫీషియల్ కదా, ఇది ఇల్లీగల్ ట్రాన్స్ఫర్ కదా. ఒక సాక్షాత్తు ఒక ప్రజాప్రతినిధి, ఒక చట్టసభ సభ్యుడు మరో ప్రజాప్రతినిధికి మరో చట్టసభ సభ్యుడికి డబ్బులు ఇచ్చానని ఓపెన్గా చెప్పాడంటే ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు ఆయన, ఎందుకు ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు, ఇదంతా ఓపెన్ అవ్వాలిగా, చెప్పాలిగా, ఈడీ రంగంలోకి దిగాలిగా. అదే సామాన్యుడు అలా వస్తే ఊరుకోరు కదా. అయితే ఇక్కడ ఈడీ రంగంలోకి దిగడం ఇదంతా చట్టం, ఇదంతా తర్వాత విషయం. ఇది పార్టీ అంతర్గత వ్యవహారం, పూర్ ప్యూర్లీ తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారం. వాళ్ళు సర్ది సరిచెప్పు సరిచేయాల్సిన వ్యవహారం, సర్ది చెప్పాల్సిన వ్యవహారం. కానీ కొలికపూడి శ్రీనివాసరావు గారిని ఎన్నిసార్లని సర్ది చెప్తారు, ఎన్నిసార్లని ఆయనకు చెప్తారు, ఎన్ని వివాదాల్లో ఆయన తలదూరుస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళంటే గిట్టదు, అక్కడ మహిళలతో కొంతమంది ఉద్యోగులతో అసభ్యంగా మెసేజ్ చేశారనే ఆరోపణలు ఉన్నాయి, అలాగే సొంత కార్యకర్తలను వేధిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి, లంచాలు రేషన్ బియ్యము ఇసుక మీద లంచాలు తీసుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేను కాదు ఎంపీ గారి మనుషులే తీసుకుంటున్నారు, నేను నిజాయితీ పరుణ్ణి అని ఆయనకు ఆయన నుదుటి మీద రాసుకొని వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే సాధారణంగా ప్రతి ఎమ్మెల్యేలు అదే అంటారులే, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రూపాయి కూడా ఎరుగను, నా పిల్లల మీద ఒట్టు, అది ఇది చెప్తుంటారు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు సాధారణంగా అదే చెప్తుంటారు. మేబీ ఈయన కూడా అదే చెప్తే చెప్పుండొచ్చు, ప్యాకెట్ నుంచి రూపాయి లేదు, ఇసుక నుంచి రూపాయి లేదని చెప్తుంటారు. అవన్నీ రొటీన్ డైలాగులు కానీ. సో నియోజకవర్గంలో అవినీతి జరుగుతున్నమాట వాస్తవం. ప్యాకాట్ ద్వారా, రేషన్ బియ్యం ద్వారా, ఇసుక ద్వారా రకరకాలుగా అవినీతి జరుగుతున్నమాట వాస్తవం. పైగా లాటరైట్ వైసీపీ హయాంలో తవ్విన లాటరైట్ కొన్ని ఈ నియోజకవర్గ పరిధిలో ఉన్నాయి, దాన్ని కూడా సొమ్ము చేసుకుంటున్నమాట వాస్తవం. సో ఇక్కడ ఈ వాటాల్లో తేడా వచ్చిందో, మరి ఈగో అడ్డం వచ్చిందో, అంటే డబ్బు విషయమో ఈగో విషయమో ఏం తేడా వచ్చిందో కానీ ఇద్దరికీ చెడింది, రెండు వర్గాలు చెడే చెడిపోయాయి. ఈ చెడిపోయింది పార్టీ పెద్దల దృష్టికి వెళ్ళినప్పటికీ వాళ్ళు కాస్త నిర్లక్ష్యం వహించడంతో ఇప్పుడు రోడ్డు మీద పడిందనమాట. సో ఈ రోడ్డు మీద పడిన దాన్ని ఎలా ఎత్తుతారు, ఎలా కప్పిపుచ్చుతారు, ఎలా సరి చెప్తారు? లేదు కొలికపూడిని సస్పెండ్ చేస్తే కేశినేని చిన్నిని ఎలాగ సస్పెండ్ చేయలేరు, ఆయన లోకేష్ గారి మనిషి, ప్యూర్లీ లోకేష్ గారి క్వార్టరీలో ఆయన కూడా వన్ ఆఫ్ the కీలక నేత కాబట్టి ఆయన్ని సస్పెండ్ చేయలేరు, ఆయన ఏమీ అనలేరు. ఏదో నామకే వాస్తి పార్టీ ఆఫీస్కి పిలిస్తే పిలుస్తారేమో. ఇక్కడ ఎటొచ్చి కొలికపూడి శ్రీనివాసరావు మీద నిజంగా యాక్షన్ తీసుకుంటే కొలికపూడి శ్రీనివాసరావునే సస్పెండ్ చేస్తారు, లేదా ఒక షోకాజ్ నోటీస్ ఇస్తారు, లేదా ఆయన ఈ నేను ఇందాక చెప్పాను కదా నేనేమి ఆరోపణ చేయలేదు, నా సోషల్ మీడియా ఖాతా హ్యాక్ అయింది అని చెప్పి ఆయనకు ఆయన మాట మార్చినా మార్చేస్తాడు, ఏదైనా జరగవచ్చు. కానీ అయితే నేను ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే పార్టీ పరిస్థితి, ప్రభుత్వ పరిస్థితి బాగాలేదన్నమాట. చాలా చిల్లరగా ఉంది, చాలా చండాలంగా ఉంది, చాలా చెత్తగా ఉంది. ఆ పుంగనూరు వ్యవహారం చూసినా, తంబళ్లపల్లి వ్యవహారం చూసినా, తిరువూరు వ్యవహారం చూసినా, శ్రీకాళహస్తి వ్యవహారం చూసినా, ఎక్కడ ఎలా చూసినా సరే. Thank you.